FTCCI అనే organisation, Federation of Telangana Chamber of Commerce and Industry, ఇవాళ మన ఎన్ రామచంద్రరావు గారితో ఈవెంట్ కండక్ట్ చేశారు, ఇంటరాక్టివ్ సెషన్. రామచంద్రరావు గారు రీసెంట్గానే ప్రెసిడెంట్గా సెలెక్ట్ అయ్యారు తెలంగాణ స్టేట్కి బీజేపీకి. సో టాపిక్ ఏంటంటే road map for inclusive industrial growth in Telangana for MSME sector. MSME అంటే micro, small and medium enterprises. ఈ స్మాల్ అండ్ స్మాల్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో ఆ కంపెనీస్ అన్నిటికీ కూడా ఎట్లా బీజేపీ గవర్నమెంట్, అంటే సెంట్రల్లో బీజేపీ ఉంది కాబట్టి స్టేట్ గవర్నమెంట్తో కలిసి ఏ విధంగా డెవలప్ చేయగలుగుతారు అనేదే, ఏ విధంగా హెల్ప్ చేయగలుగుతారని చెప్పారు. అన్నిటికన్నా మెయిన్ పాయింట్ ఏం చెప్పారు అంటే, ఆఫ్ కోర్స్ రెండు కూడా స్టేట్లో ఉన్న పార్టీ, సెంట్రల్లో ఉన్న పార్టీ, అపోజిషన్ పార్టీస్, ఇండియాలో ఉన్న టాప్ 2 బిగ్గెస్ట్ పార్టీస్, కానీ డెవలప్మెంట్ విషయంలో మాత్రం కలిసే ఉంటాము అని చెప్పారు. సో ఇది ఎంతవరకు నిజం అవ్వాలి అంటే మనం సౌత్ ఇండియన్ స్టేట్స్ ఎక్కువ ట్యాక్స్లు కడతాము, నార్త్ ఇండియన్ స్టేట్స్కి దానికి బెనిఫిట్ తీసుకుంటాయి, ఎస్పెషల్లీ బీమారు స్టేట్స్ అని ఉంటాయి. సో బీమారు మనం కట్టిన ట్యాక్స్ మొత్తం బీమారు స్టేట్స్కి ఎక్కువ వెళ్తుంది. మనం రూపాయి కడితే మనకి 50 పైసలు కూడా రిటర్న్ రాదు. బీమారు స్టేట్స్ 20-30 పైసలు కడితే వాళ్ళకి 60 పైసలు, 70 పైసలు, రూపాయి, 2 రూపాయలు, 3 రూపాయలు వస్తాయి. సో ఇది నిజంగానే ఏ రోజైతే అన్ని స్టేట్స్కి ఈక్వల్గా డిస్ట్రిబ్యూషన్ చేస్తారో, especially north Indian and south ఇండియాకి, మన మీద డిస్క్రిమినేషన్ ఎందుకు? మనం కూడా ఇండియన్సే కదా, సౌత్ ఇండియన్స్ అయినా సరే. సో ఏ రోజైతే మనకి నార్త్ ఇండియన్ స్టేట్స్కి ఈక్వల్గా డిస్ట్రిబ్యూషన్ డెవలప్మెంట్ చేస్తారో, ఎస్పెషల్లీ బీమారు స్టేట్స్కి సౌత్ ఇండియన్ స్టేట్స్కి ఈక్వల్గా చేస్తారో, ఆ రోజే సార్ చెప్పింది నిజమవుతుంది. సో ఆ రోజే తెలంగాణలో బీజేపీ రూలింగ్లోకి వస్తుంది. నేను ఏ పార్టీ వ్యక్తిని కాదు, ఏ పార్టీ కండువా కప్పుకోలేదు, ఏ పార్టీలో ఏ పొజిషన్ తీసుకోలేదు, but I'm a political aspirant. BJP కనుక తెలంగాణలో గెలవాలి అనుకుంటే ఇది ఒక్కటి చేయమనండి చాలు, మిగిలినంతా మేము చూసుకుంటాం కార్యకర్తలం. అంటే నేను కార్యకర్తను కాదు, common man. Of course double engine సర్కార్ అనేది వర్కౌట్ అయ్యే కాన్సెప్టే. స్టేట్లో సెంట్రల్ గవర్నమెంట్లో సేమ్ పార్టీ ఉంటే ఎక్కువ బెనిఫిట్ అవుతుంది అనేది నిజం. అది కరెక్టా కాదా అది సెకండరీ. సో సెంట్రల్లో కాంగ్రెస్ అన్న రావాలి, స్టేట్లో బీజేపీ అన్న రావాలి అనేది మన ఇప్పుడు ఏం నడుస్తుంది అంటే తెలంగాణ మొత్తంలో ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది. ఎవరు ఏ పార్టీతో టైఅప్ ఉండరో ఏమర్థమవుతలేదు. వీళ్ళు వాళ్ళిద్దరు టైఅప్ అంటారు, వాళ్ళు వీళ్ళిద్దరు టైఅప్ అంటారు. సో ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీకి ఎండ్ చేసి డెవలప్మెంట్ మీద ఫోకస్ చేయాలి అని. ఎట్లయినా బీఆర్ అయిపోయింది, బీఆర్ఎస్ అయిపోయింది, టీఆర్ఎస్ని బీఆర్ఎస్ చేసినప్పుడు సగం అయిపోయింది, మళ్ళీ మెల్లమెల్లగా ఇంకా మొత్తం అయిపోయింది. సో ఉన్నాయి రెండు పార్టీలు కాబట్టి ఇన్ఫ్యాక్ట్ అసలు నిజం చెప్పాలంటే రీజనల్ పార్టీసే ఒక రీజనల్ స్టేట్స్కి డెవలప్మెంట్ చేయగలుగుతారు. సో రీజనల్ పార్టీస్ లేకపోవడం, ఇప్పుడు వైఎస్ఆర్టీపీ కాంగ్రెస్లో మర్జ్ అయిపోవడం, మళ్ళీ టీజేఎస్ కాంగ్రెస్తో అలయన్స్లో ఉండడము, ఈ చిన్న చిన్న పార్టీలు ఏమన్నా ఉంటాయేమో కానీ అది పోతే షట్టర్ కూడా ఓపెన్ చేయరు. సో తెలంగాణ డెవలప్మెంట్ అనేది మెయిన్ అజెండాగా మనం అందరం కలిసి పనిచేయాలి అనేది నా ఉద్దేశం. జై తెలంగాణ.